Jubilee Hills constituency BRS party MLA తన అధికారాన్ని వినియోగించి 20-30 సంవత్సరములుగా చిన్న షాపులు నడుపుతున్న ప్రజలపై అక్రమ చర్యలు చేపట్టారు. యూసఫ్గూడ చెక్పోస్టు సమీపంలో ఎల్ఎన్ నగర్ పోలీస్ లైన్ ఎదురుగా ఉన్న జహంగీర్ ఖాన్ మసీదు లైన్లో ఈ ప్రజలు తమ జీవనాధారాన్ని నడుపుతున్నారు. ఎమ్మెల్యే జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి ఈ ప్రజల షాపులను అక్రమంగా కూల్చివేయించారు. ఈ షాపులు స్థానికుల జీవితానికి ప్రధాన ఆర్థిక వనరుగా ఉండగా వాటిని ధ్వంసం చేయటం వారి జీవితంపై నేరుగా ప్రభావం చూపిస్తోంది. ఎమ్మెల్యే తన అధికారాన్ని అన్యాయంగా ఉపయోగించి ప్రజలపై ఈ విధంగా అమానుషమైన చర్యలు తీసుకుంటున్నారు. స్థానికులు ఈ చర్యలను తీవ్రంగా ఖండించి వెంటనే ఆపాలని, తమ జీవన శైలిని కాపాడుకోవటానికి న్యాయపరమైన రక్షణ కోరుతున్నారు. BRS MLA మరియు జీహెచ్ఎంసీ అధికారుల కలయికలో జరుగుతున్న ఈ అక్రమ చర్యలు ప్రజల హక్కులను ఉల్లంఘిస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పుడు నష్టపోయిన షాపుదారులు తక్షణ నష్టపరిహారం కల్పించాలని కోరుతున్నారు. వారు తమ షాపుల ధ్వంసం ద్వారా ఎదురైన ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ये दो डब्बे 3 बजे जाते कदे।
वो ये वो किसका है?
वो उनका है।
किसका? किरण का ये किसके दो?
नहीं, ये मस्जिद का एक है, एक कटिंग वाले का एक है। अब वहाँ से आए तो ये जाते।
अरे क्या हुआ, बात करा।